శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతు గ్రహాలు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే పద్దెనిమిది నెలల్లో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా రాహు కేతువులు ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాశులు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పటికి కూడా రాహు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాల్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు, అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు, ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం. కాబట్టి సాధారణంగా కేతువు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు హెడ్, అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని, సంపద అంతా తన సొంతమే కావాలని, తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది. రాహు అంటే కేవలం తల, అది ఆకాశం నుంచి భూమిలోకి, అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు. అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కేతు అలా కాదు. కేతు కేవలం మొండె భాగం మాత్రమే, అంటే తల లేకుండా కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. మరి కేతువు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు. ఏ కోరిక ఏ మో వ్యామోహం ఉండదు. మరి అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని, కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం. సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా, విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీస్సులు తప్పక ఉండవలసిందే. అయితే రాహువు కేతువు రెండు ఎదురెదురు రాశుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహుకేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి మే పద్దెనిమిదవ తారీఖున మారబోతున్న కేతుగ్రహం ఇంతకాలంగా సప్తమ స్థానంలో సంచరిస్తూ ఆరవ స్థానంలోకి వీరికి రావడం జరుగుతుంది. సాధారణంగా పాపగ్రహాలైనటువంటి శని, రాహువు, కేతువు కూడా కేవలం మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాలు ఇవ్వడం, మిగిలిన స్థానాల్లో ఏదో ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. అయితే కేతువు మరి మీనరాశి వారికి కేవలం ఒక మంచి మిత్రగ్రహం. అంటే గురువు ఎలాగా ఆధ్యాత్మిక చింతనకి, మానవతా దృక్పథానికి, హ్యుమానిటీకి, విద్యలకి, సర్వశాస్త్రాలు తెలుసుకోవడానికి, సంఘాన్ని, సొసైటీని పరిశుభ్రంగా మంచి నడవడికతో ఉంచడానికి, ధర్మాన్ని కాపాడడానికి ఎలాగైతే గురువు కారణమవుతుంటాడో కేతువు కూడా అదే కాన్సెప్ట్తో నడడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఒక విధంగా చాలా తనకు తాను సంస్కరించుకుంటూ కఠిన నియమాలు పాటించడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతువు కాన్సెప్టు. ఏదన్నా మనకు సాధారణంగా ఈ స్వామి అయ్యప్ప మాల చేసుకొని ఒక నలభై ఒక్క రోజు దీక్షతో చేస్తుంటారు సాధారణంగా. అయితే దీక్ష చేయడంలో కూడా చాలామంది కొంత కంఫర్ట్గా మంచి భోజనం చేస్తూ చక్కగా వేడి నీటి స్నానం చేస్తూ ఒక విధంగా చేస్తూ ఉంటారు. కేతు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా కఠిన నియమం అన్నమాట. సూర్యోదయానికి బాగా ముందే బ్రహ్మముహూర్తంలో లెగడం, ఎంత చల్లని నీళ్ళైనా స్నానం చేయడం, అలాగే భోజనం విషయంలో కేవలం ఉల్లిపాయ కూడా లేకుండా కేవలం ఒక పూట భోజనం, మరి ఈ విధంగా చాలా సాత్వికంగా నిడారంభరంగా చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే కేతువు కూడా ప్రస్తుతం ఈ రాశి వారికి ఆరో స్థానంలో రావడం వల్ల ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి మరి ఈ ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారా, అలాగే ఔషధ సేవ ద్వారా, వ్యాయామాలు, ప్రాణాయామం, ఇంకొక విధంగా మరి దేహాన్ని కష్టపెట్టించి ఒక విధమైనటువంటి ఆసనాల ద్వారా వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిలో కూడా చాలా వరకు చాలా స్ట్రిక్ట్గా ఒక రూల్ అంటే రూలు, నియమం అంటే నియమం, అంత పకడ్బందీగా వారి యొక్క వృత్తి విధి నిర్వహణ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో వీరికి ఎదురైనటువంటి సమస్యల్ని చాలా వరకు ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అంటే వీళ్ళు నియమంగా ఉండడం వలన, కఠినంగా ఉండడం వలన చాలా అవమానాలకి ఇబ్బందులకి గురవడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఏదో స్కూల్లో టీచర్గా ఉన్నాడు, ఆ పిల్లవాడేదో ఆ రోజు యూనిఫారం వేసుకొని రాలేదు, మరి రూల్ ప్రకారం ఏం చేస్తాడంటే బయట నిలబెట్టి ఏదో గుంజీలేవో తీయించడం జరుగుతూ ఉంటుంది. అది ఏదో ఇబ్బంది కలిగి ఆ పేరెంట్స్ వచ్చి శుభ్రంగా మేనేజ్మెంట్ దాకా వచ్చి అంత ఇబ్బంది కలిగించడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అలాగని కాదు, కేవలం ఇతని యొక్క నిజాయితీ వల్ల, ఇతని యొక్క కఠినమైనటువంటి నియమాల వల్ల తనకు తానే ఇబ్బంది పడే విధంగా ఈ కేతు రావడం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది తప్ప మరీ స్ట్రిక్ట్గా కాకుండా కాలానుగుణంగా. ఒకప్పుడు ఉపాధ్యాయుడి చేతిలో పెద్ద బెత్తాలు నాలుగైదు ఉండేమాట. మాకు చిన్నప్పుడు ఎలా ఉండదంటే స్కూల్కి రాగానే నాలుగైదు బెత్తాలు తెప్పించేవాడు మాస్టరు. అవి స్కూల్ అవబోతులకి మొత్తం పిప్పి పిప్పి అయిపోతూ ఉండేమాట. ఇప్పుడు మరి ఆ సిస్టమ్ లేదు కదా. సో ఏదేమైనా ఈ ఆరో స్థానంలో ఉన్నటువంటి కేతు చెయ్యని నేరాలకో చిన్న తప్పుకో పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతుంటుంది. కాబట్టి మరి జాతకులు సాధ్యమైనంత వరకు ఈ విషయాన్ని గమనించాలి. బట్ విజయం వాళ్ళకే వస్తుంది, సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. ఎటువంటి సమస్య ఉన్నా కూడా కంపల్సరిగా ఈ సమయంలో సక్సెస్ అవుతుంది. అయితే ఈ సమయంలో మరి ముఖ్యంగా దగ్గర బంధువులతో అంటే మేనమామలతో కానీ మేనత్తతో కానీ, లేదంటే పిల్లనిచ్చినటువంటి మామగారు అత్తవారితో, అదే అమ్మాయి అయితే అత్తమామలతో విరోధాలు విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది కూడా ఈ నియమాల వల్లే వస్తూ ఉంటుంది. అంటే కొత్తగా ఏదో కోడలు వచ్చిందనుకోండి, ఆవిడకి ఏదో కొన్ని రూల్స్ అవి చెప్తూ ఉంటారు, ఆవిడకి ఇష్టం లేక మరి బ్యాక్ వెళ్ళిపోవడం, భర్త గారిని ఇబ్బంది పెట్టడం, ఎంబటినే కేసు పెట్టడం, అత్తమామల్ని లోన్ వేయించడం కూడా జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మరి ఆరో స్థానంలో కేతు వస్తుంది కాబట్టి మీరు అత్తమామలు అయి ఉంటే కోడలికి కానీ ఎటువంటి ఇబ్బంది పెట్టద్దు. అలాగే మీరు కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి అయితే మరి సాధారణంగా అత్తమామలకి కొద్దిగా వాళ్ళకి వినయంగా ఉండడం, లేదంటే ముందే కండిషన్ పెట్టి మేము చేయమని చెప్తే ఇటువంటి సమస్య రాకుండా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా దగ్గర బంధువులతో ఎస్పెషాలిటీ అత్తమామలతో విరోధం వస్తుంది. ఆస్తి పంపకాల విషయంలో అన్నదమ్ములతో ప్రాబ్లమ్స్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోష వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం, ఎండు ఖర్జూరం అన్నది ఒక ఏడు ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం పది రూపాయలదో ఇరవై రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక ఏడు మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక ఏడుగురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లి పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు నైవే అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి, ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమీ కుటుంబ విషయాలు ఏమీ పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం, తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్ర అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతువు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోలో ఈ నా వీడియోలు చూసి ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకు కొన్ని సందేహాలు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం చెప్పినటువంటి ఈ గ్రహాల యొక్క విశ్లేషణ, రాశి ఫలాలు చెప్తున్నప్పుడు మనం కేవలం పరాశరే కాకుండా జమిని, నాడి, కేపీ పద్ధతుల ద్వారా ఈ జాతకాన్ని విశ్లేషించడం అది జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శాస్త్రాన్ని పది మందికి ఉపయోగపడాలనే చిన్న చిన్న పరిహారాలతో మీ సొంతంగానే మీ జాతకాన్ని సరిదిద్దుకునే విధంగా మీకు కొంత నాలెడ్జ్ కలగాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. స్వస్తి.